హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు ఒక స్పెషల్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. One of the my favourite dish అనమాట. జస్ట్ ఒక 2 మినిట్స్ మనకి రెసిపీ అయిపోతుంది. దోసల పిండి ఇంట్లో ఉంటే దోసలు తిని తిని బోర్ కొట్టేస్తుంది కదా, కొత్తగా ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది కూడా. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి రెసిపీ అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? మరి ముందుగా పులిసిన దోసల పిండిని తీసుకున్నానండి. పులిస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఒక బౌల్లో నేను ట్రాన్స్ఫర్ చేశాను. ఇది ఒక పెద్ద కప్పు దాకా ఉంటుందన్నమాట. ఒక కప్పు దాకా తీసుకున్నాను. తర్వాత మనకు ఒక 2 ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకుని ఇందులో వేస్తున్నాను. నేను ఇందులో పచ్చిమిరపకాయల కారం వేస్తున్నాను కాబట్టి మనం ఇందులో కారానికి సరిపడు పచ్చిమిర్చి తీసుకొని తర్వాత రుచికి సరిపడు ఉప్పు వేసేయాలన్నమాట. కరివేపాకు మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. దీనికి బదులు మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేస్తున్నాను. మెత్తగా అవ్వకుండా కచ్చా పచ్చగా మాత్రమే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. జస్ట్ అలా ఒకసారి ఆన్ చేసి అలా బంద్ చేసుకోవాలన్నమాట. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. చూసారండి, పేస్ట్ అనేది ఈ విధంగా రావాలన్నమాట. ఇదే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ విధంగా ఇందులో వేసేసుకున్న తర్వాత మనం ఒక కప్పు దాకా దోసల పిండి తీసుకున్నాం కాబట్టి మనకు క్వాంటిటీ తగ్గట్టు బియ్యపిండి పడుతుందండి. నాకైతే ఒక 1.5 కప్పు దాకా బియ్యపిండి పడుతుంది. వాటర్ అనేది అసలు యాడ్ చేయొద్దండి. మనకు దోసల పిండితోటి పిండి అనేది కలుపుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకవేళ పిండి మాత్రం బాగా గట్టిగా ఉంటే జస్ట్ అలా అలా వాటర్ చిలకరించుకొని పిండి అనేది కలుపుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకు మామూలుగా వడపిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదేవిధంగా మనం ఈ విధంగా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం కావాలంటే ఇందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కొత్తిమీర ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నువ్వులు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ నేనైతే ఏమీ వేయట్లేదండి. జస్ట్ సింపుల్గా జస్ట్ ఒక 2 or 3 మినిట్స్లో కంప్లీట్ అయిపోయే రెసిపీ మీకు చూపిస్తున్నాను అనమాట. ఒక కవర్ తీసుకొని ఈ విధంగా మనం కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. నేను ముందుగానే ఆయిల్ హీట్ చేశానండి. ఆయిల్లో దీన్ని ఈ విధంగా వేసేసుకోవాలి. టిఫిన్ ఏం చేయాలో అర్థం కాకపోయినా కూడా చక్కగా ఈ విధంగా చేసేసుకొని తినేసేయచ్చు. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారనమాట, అంత బాగుంటుంది. చక్కగా వెయ్యంగానే జస్ట్ అలా అలా ఒక 30 సెకండ్స్ అలా వదిలేయాలి. మంచిగా పొంగుతాయి అన్నమాట. చూడడానికి చాలా బాగుంటాయి, తినడానికి కూడా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. మనకి ఇంట్లో దోసల పిండి ఉంటూనే ఉంటుంది కాబట్టి చక్కగా ఈ విధంగా మనం చేసుకొని తినేసేయచ్చు. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. చూసారండి, మంచిగా పొంగుతున్నాయి కదా. ఈ విధంగానే కూడా అన్నీ వస్తాయన్నమాట. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి రాగానే వీటిని మనము తీసేసుకోవాలి. చూసారండి, చాలా టేస్టీ టేస్టీగా 2 మినిట్స్తో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇంట్లో దోస పిండి ఉంటే చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా క్రిస్పీగా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. Supporters friends, thank you.